దృశః పురాణా ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో నిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధస్థధార్ణహితి బౌద్ధజైనాః సత్రీ అకాలేతి చ సిక్తసంతః శాస్తేతి కేచిత్ ప్రకృతి కుమారః స్వామితి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగదీశితారం స ఏక ఏవ ప్రభురద్వితీయః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మొట్టమొదటిసారిగా మనం ఈ గణపతి నవరాత్రి ఉత్సవాలు మన భారతదేశంలో మనం ఎందుకు జరుపుకుంటున్నాము, దీనికి కారణం ఏంటి అనేటువంటిది విషయం ఒక చిన్న విషయం చెప్తానండి. మనం బ్రిటిష్ పరిపాలనలో ఉండగా వాళ్ళు బ్రిటిష్ వారు వ్యాపారం చేసుకునే నిమిత్తం మన భారతదేశానికి వచ్చి మనల్ని ఆక్రమించుకుని మనల్ని స్వేచ్ఛగా తిరగనిచ్చేవారు కాదు. వాళ్ళు చెప్పిందే వేదం, వాళ్ళు చెప్పిందే ఇది కింద ఉండేదన్నమాట. ఆ రోజుల్లో మనల్ని బానిసలుగా చూసేవారు. బానిసత్వంగా బానిసలుగా చూసి మనల్ని అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు గురి చేసేవారు. దీనికోసం ఎందరో మహానుభావులు ప్రాణత్యాగం చేశారు. ఎందుకంటే మన భారతదేశ స్వాతంత్ర్యం కోసం మనం ఖచ్చితంగా మన దేశానికి వ్యాపారం చేసుకుంటానికి వచ్చి వాళ్ళు మన మీద పెత్తనం చేస్తూ మనల్ని బానిసలుగా చూస్తూ మన యొక్క హిందూ పండుగలను కానివ్వండి, మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను కానివ్వండి, వాళ్ళు పాడు చేసే విధంగా మనల్ని అనేక రకాలైనటువంటి ఇబ్బందులు గురి చేసేవారు. అప్పుడు ఒక నలుగురు భారతీయులు ఒక చోట ఉంటే ఉండనిచ్చేవారు కాదు ఆ అప్పటి యంత్రాంగం, ఆ పోలీసులు. ఆ దేశం అంతటా కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లా ఉండేదన్నమాట ఆ రోజుల్లో. ఎందుకంటే వాళ్లకు భయం, వీళ్ళు నలుగురు కలిసి మొత్తం దేశమంతా ఏకమయ్యి వాళ్ళని ఎక్కడ తరిమేస్తారో అనేటువంటి భయంతో వాళ్ళు మన భారతీయుల్ని నలుగురు ఉన్న చోట అసలు ఉండనిచ్చేవారు కాదు. అప్పుడు ఇప్పుడు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అనేది ఉంది. ఆ వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమలు చేసేవారు అనమాట. అంత అలాగా ఆ రకంగా అంత దారుణ దారుణంగా ఉండేది ఆ పరిపాలన, ఆ బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలన. అప్పుడు మనం ఒక పండుగలు చేసుకోవాలంటే ఒక వినాయక చవితి కానివ్వండి, లేకపోతే దశమి కానివ్వండి, ఇటువంటివి ఏవైనా మనం పండుగలు చేసుకోవాలని ఉంటే అవి మన ఇంటికే పరిమితమై ఉండేవి. మన ఇంట్లోనే మనం చేసుకోవాలి, మనం బయట చేసుకుంటానికి వీలు లేకుండా ఉండేది. ఇప్పటి మళ్ళీగా ఒక మండపం పెట్టుకుని ఒక గుడి దగ్గర ఒక పది మంది భక్తులు చేరి ఒక గాన కచేరీ పెట్టుకుని లేకపోతే ఒక ఇటువంటి కార్యక్రమం పెట్టుకుంటాక లేదు, ఉండేది కాదు. అప్పుడు ఈ మహానుభావులు ఎందరో దీని మీద చాలా ఆలోచన చేశారు. ఇదేమిటి మనకే మనకి ఇటువంటి పరిస్థితి, మనం ఎంతో విధంగా మనం చేసుకునేటువంటి పూజలు కూడా మనల్ని మనం చేసుకునేవ్వట్లేదు వీళ్ళు అని చెప్పేసి అనేటువంటి తరుణంలో మనకు స్వాతంత్ర్యం కూడా దాంతోపాటు అవసరం. మనకు మనం స్వేచ్ఛగా స్వేచ్ఛవాయువులు పీలుస్తూ మన దేశాన్ని మనం పరిపాలించుకునే విధంగా మనం తయారయ్యే విధంగా మనం చేసుకోకపోతే మనం ఇంకెప్పటికీ కూడా బానిసలుగానే ఉండిపోతాము అని చెప్పేసి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చి కొంతమంది మహానుభావులు రహస్యంగా కొన్ని చోట్ల కలిసి వాళ్ళ కంటికి కనిపించకుండా కంటికి కనిపించకుండా దీని మీద పునరాలోచన చేయడం జరిగింది. ఆ సమయంలో ఈ పూర్వకాలం అయితే సామూహికంగా చేసేవారు ఈ గణపతి నవరాత్రులు, దేవి నవరాత్రులు. అది ఈ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఎప్పుడైతే ఇది ఆపేశారో అప్పుడు మళ్ళీ ఇలా ఆలోచనలో పడి పద్దెనిమిది వందల తొంభై మూడులో ఈ పునఃప్రారంభం చేసి ఇది మనకి స్వాతంత్ర్యానికి కూడా ఎంతో ఉపయోగకరంగా ఉండాలి, ఇది మనకి స్వాతంత్ర్యానికి కూడా మనకు ఉపయోగపడాలి, ఆ సైన్యాన్ని కూడా మనం తయారు చేసుకోవాలి అంటే ఇక్కడ దేశ రక్షణ, ధర్మరక్షణ రెండూ జరగాలి. దేశ రక్షణతో పాటు ధర్మరక్షణ జరగాలి. మన దేశాన్ని మనం రక్షించుకున్నట్లయితే మన ధర్మాన్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. మన దేశంలోనే మనకు రక్షణ లేనప్పుడు మన ధర్మాన్ని మనం ఎలా కాపాడుకుంటాం? కాపాడుకోలేము. అందుకు మొట్టమొదటిసారిగా మనం మన దేశ రక్షణ కోసం మనం హైందవ సైన్యాన్ని తయారు చేసుకుని మనం మన యొక్క స్వాతంత్ర్యాన్ని మనం ఎలా ఎలా సంపాదించుకోవాలి, మనం దీంట్లో మన భారతదేశ పౌరులందరినీ ఏ రకంగా మనం మోటివేట్ చేయాలి, ఏ రకంగా మనం ప్రేరణ ప్రేరేపించాలి అనేటువంటిది అనేక రకాలైనటువంటి ఆ సమావేశాల్లో వీళ్ళు చర్చించుకోవడం ప్రారంభించారు. అప్పుడు మన లోకమాన్య బాలగంగాధర్ తిలక్ అనేటువంటి ఆయన పేరు వినే ఉంటారు, బాలగంగాధర్ తిలక్ గారు. ఆయనకి ఒక ఆలోచన వచ్చింది. సరిగ్గా అప్పుడే గణపతి నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి, వీళ్ళేమో చేసుకునేవట్లేదు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెడుతున్నారు. అటువంటి సందర్భంలో ఆయన కొంతమందితో కలిసి ఒక ఏరియాలో, ఆయన నుండి ఏరియాలో ఆ బ్రిటిష్ వారి యొక్క పర్మిషన్ కోసం వెళ్ళి ఎలా మేము చేసుకుంటాము అంటే వాళ్ళు నిరాకరించారంటండి. అప్పట్లో వాళ్ళు నిరాకరిస్తే దీనికి ఇట్లా కాదని చెప్పేసానని అప్పుడు ఎవరికీ తెలియకుండా రహస్యంగా ప్రతి వీధి వీధిని ఒక్కో గణపతి ప్రతిమను పెట్టి ఆ పూజాది కార్యక్రమాలు చేసి వాళ్ళ కంట కనపడకుండా, బ్రిటిష్ వాళ్ళ కంట కనపడకుండా చేసి సాయంత్రం సమా సాయంత్రం వేళ పూజ అయిన తర్వాత ఇలా మన దేశం చాలా క్లిష్ట పరిస్థితుల్లో వెళ్ళిపోయాం మనం, వాళ్ళు వ్యాపారం చేసుకుంటాక వచ్చి మనల్ని అన్ని రకాలుగాను ఆక్రమించుకుని మనం బానిసలు చేసేస్తున్నారు, ఇంక ఉండగా ఉండగా చాలా దారుణం అయిపోతుంది, మన భావితరాలకు మనం ఏమి చేయలేము అనేటువంటి ఉద్దేశంతో ఈ హైందవ సైన్యాన్ని మనం తయారు చేసుకోవాలనేటువంటిది దృక్పథంతో ఆయనకు వచ్చిన ఆలోచన ఈ గణపతి నవరాత్రులకి బాగా ఉపయోగపడింది. అప్పట్లో ఇంక ఇది శృతి మించిపోతుంది అనేటువంటి ఉద్దేశంతో బ్రిటిష్ వాళ్ళు కొన్ని కొన్ని చోట్ల పర్మిషన్స్ ఇచ్చారంటండి. ఎలాగంటే పూజ చేసుకుని ఆ కార్యక్రమం చేసుకుని వెంటనే ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోవాలి, ఒకచోట చేసుకోవాలి, మళ్ళీ వెంటనే వెళ్ళిపోవాలి. ఆ రకమైనటువంటి నిఘా పెట్టి ఇచ్చిన తర్వాత సాయంత్రం వేళ రహస్యంగా వీళ్ళు మళ్ళీ అదే చోట కలుసుకుని అలా ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా, ప్రతి వీధి వీధిని కూడా ఈ యొక్క గణపతి నవరాత్రి మండపాలని ఏర్పరిచినట్లయితే మనం వీళ్ళందరినీ కూడా జాగృతం చేయొచ్చు అని చెప్పేసానని ఆ వీధుల్లో ప్రారంభించి ప్రతి వీధుల్లోనూ, ప్రతి ఊరు చివర, ప్రతి ఊరు మధ్యలోనూ అలాగ ప్రతి చోట ఈ గణపతి నవరాత్రుల్ని ప్రారంభించి ఒక సైన్యం కింద తయారు చేశారు. ఆ ఒక్కో ఒక్కో చోటకే ఒక్కో నలుగురు నలుగురు చదువుకుని యువకులు వెళ్ళి మన యొక్క సా మనం మనం ఎలా సంపాదించుకోవాలి మన స్వాతంత్ర్యాన్ని, మనం ఎలా ఎదుర్కోవాలి బ్రిటిష్ వాళ్ళని, వాళ్ళు ఏ రకంగా వస్తే మనం ఏ రకంగా వెళ్ళాలి అనేటువంటిది ప్రతి గణపతి మండపం దగ్గర కూడా ఆ సంవత్సరం మొదలుకొని ఒక ఐదారు సంవత్సరాలు కఠోరమైనటువంటి శ్రమతోటి అందరూ కూడా కంకణం కట్టుకుని అప్పుడు ఒకేసారి మనం తిరుగుబాటు చేయాలి, తిరుగుబాటు చేస్తే తిరిగి ఉండకూడదు అనేటువంటి ఉద్దేశంతో నెలకొల్పినవే ఈ యొక్క మనకి ఈ గణపతి ఆరాధనోత్సవాలు. వినాయక చవితి తొమ్మిది రోజులు కూడా వాళ్ళు ఆ పూజాది కార్యక్రమాలు చేసి దేశ రక్షణ కట్టుబడి దేశ రక్షణ కోసమే వాళ్ళు అక్కడ చర్చించుకుని ఆ పవిత్రమైనటువంటి ఆ గణపతిని ఆరాధిస్తూ మరి మనకి స్వాతంత్ర్యాన్ని తెచ్చిపెట్టడంలో ఈ గణపతి నవరాత్రులు కానివ్వండి, అలాగే గణపతి నవరాత్రులు అయిన తర్వాత దేవీ నవరాత్రులు వీటిని కూడా అలాగే ఉపయోగించుకుని ఆ పది రోజులు ఈ తొమ్మిది రోజులు అలా చేసుకుని ఈ కార్యక్రమాలు చేసుకుంటూ హైందవ సైన్యాన్ని తయారు చేసి మనం వాళ్ళ మీద పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకి స్వాతంత్రం ఇచ్చే విధంగా మనం ఫైట్ చేసుకుని మనం స్వాతంత్ర్యాన్ని సంపాదించుకున్నాం. దీంట్లో అనేక రకాలైన అనేక రకాలైనటువంటి ఎన్నో ఎంతో మంది లక్షల మంది ప్రాణత్యాగం చేయడం జరిగింది ఈ యొక్క స్వాతంత్ర్య మహాసంగ్రామంలో. అటువంటి యొక్క మన పుణ్య మనదే భారతదేశం, హిందూ దేశం, అంటే హిందువులం, హిందూ దేశం మనది ఎంతో పుణ్యభూమి. ఎంతో మంది మహర్షులు, జ్ఞానులు, యోగులు ఎంతో మంది మనకి మన భరత భూమిలో రాముడు, కృష్ణుడు పుట్టినటువంటి మహాపుణ్యభూమి మనది. అటువంటి భూమిలో మనం పుట్టడం అనేటువంటిది మనం చేసుకున్నటువంటి ఎన్నో జన్మల పుణ్యఫలం. అటువంటి ఈ మన భూ భారతదేశంలో మరి ఈరోజు అన్యమతాలు చూస్తుంటే చాలా ఎక్కువగా వచ్చేస్తున్నాయి. అవి ఇంతకుముందు ఎక్కడో వినేవాళ్ళం, ఎవరో వచ్చారంట ముంబైలో, ఎవరో ఏదో చేస్తున్నారంట, ఏదో మతం అంట అని చెప్పి అనుకునేవారు. అది రాను రాను క్రమేపీ ఏమైందంటే అది మన రాష్ట్రానికి వచ్చింది, మన రాష్ట్రం నుంచి మన జిల్లాకు వచ్చింది, మన జిల్లా నుంచి మన ఇంటికి వచ్చింది. ఇప్పుడు మన ఇంట్లోనే ఉంది, ఎక్కడా లేదు, మన ఇంట్లోనే ఉంది. అది ఎందుకోసం వచ్చింది అంటే మనలో యొక్క ఐక్యతను దెబ్బతీసే విధంగా, మన యొక్క హిందూ సంస్కృతి సాంప్రదాయాలను నాశనం చేసే విధంగా వచ్చింది, నాశనం చేయడానికే వచ్చింది. దానికి మనం కట్టుబడి లేకుండా మనం ఏదో జరుగుతుంది, ఏదో జరిగిపోద్ది అనేటువంటి అమాయకపు జనాలు ఆ వైపు వెళ్ళిపోతున్నారు. దానికోసం నేను చిన్న ఉదాహరణ కూడా చెప్తాను. ఇప్పుడు మనం మతం మారడం వల్ల ఫస్ట్ మన ఇంటికి నష్టం.
మన దేశానికి నష్టం, మన గ్రామానికి నష్టం. ఆ నష్టం ఎలా జరుగుతుంది ఏంటి అనేటువంటిది నేను చెప్తాను. ఇప్పుడు మనకి కర్మఫలం, మన మన సనాతన ధర్మం ప్రకారం మన కర్మఫలం ఎలా ఉంటే అలా జరుగుతుంది. మనం దేంట్లోకి వెళ్ళినా ఏదైనా భగవంతుడు ముందే రాసేస్తాడు రాత. దెబ్బ తగులుతుంది అలా వెళ్తే, అలా వెళ్ళకపోతే తగులకుండా ఉండునేమో అని అనిపిస్తుంది. కానీ మనం అలా వెళ్ళాలి, ఆ దెబ్బ మనం తగిలించుకోవాలని ఉంటుంది అక్కడ, అంతే. అది కర్మఫలం. దాంట్లో మనం మతం మారిపోయినంత మాత్రాన మనకు దెబ్బలు తగలనోళ్ళు లేరు, దీంట్లో ఉండిపోయిన వాళ్ళు ఇదిగానో లేరు. అది ఒక నమ్మకం. మనకేంటంటే మనల్ని మనం నమ్ముకోవట్లేదు. మొట్టమొదటిసారిగా మనం చేసేటువంటి పొరపాటు ఏంటంటే ఫస్ట్ మన మీద మనకు నమ్మకం లేదు. ఆ నమ్మకం లేకపోవడం వల్ల ఎవరో వస్తున్నారు, వాళ్ళు ఏదో చెప్తున్నారు, మన మీద మనకు మనకి నమ్మకం లేనప్పుడు వాళ్ళు ఎవరో వచ్చి చెప్పినప్పుడు వాళ్ళని మనం నమ్ముతున్నాం. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మనం మనల్ని నమ్ముకుంటలేదు, మన దేవుణ్ణి నమ్ముకుంటలేదు. కానీ మనం ఎవరో ఎక్కడి నుంచో వచ్చి ఎవరో చెప్తే వాళ్ళు చెప్పిన దాన్ని మనం నమ్మేస్తున్నాం అంతే. ఆ నమ్మేసి ఆ ట్రాప్లో పడిపోతున్నాం. దానివల్ల మన వీక్నెస్ అవతల వాళ్ళకి ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. అది వాళ్ళు ఏదో చెప్తున్నారు, ఏదో పట్టుకొస్తాడు, ఏదో నూనె ఏదో పట్టుకొస్తాడు, రాస్తాడు, ఏదో అయిపోతుంది అనుకుంటాడు అంతే. నేను అలాగే దేవుని కించపరచట్లేదు. ఆ యేసు ప్రభువు కూడా నేను దేవుని కుమారుని అని చెప్పాడు, నేను దేవుణ్ణి అని చెప్పలా, నేను దేవుని కుమారుణ్ణి అని చెప్పాడు. మనది క్రీస్తుకు పూర్వం,
పూర్వం
క్రీస్తు పూర్వం. అది ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే మా క్రీస్తు వచ్చాడు కాబట్టి పూర్వం వచ్చింది అని చెప్తారు. ఈ క్రీస్తుకు పూర్వం ఎవరున్నారు? రాముడు, కృష్ణుడు, మహాభారతం, రామాయణం, ఈ మన పురాణ ఇతిహాసాలు, పద్దెనిమిది పురాణాలు, ఇవన్నీ ముందు జరిగినాయి. క్రీస్తు వచ్చే సంవత్సరం రెండు సంవత్సరాలు ఇరవై ఇరవై నాలుగు వందల సంవత్సరాలు రెండు వేల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలే అవుతుంది మన క్రీస్తు.
తర్వాత
కానీ దీనికి మునుపు మనదంతా కూడా హిందూ, ప్రపంచమే హిందూ, ప్రపంచమే హిందూ. అది ఆ విషయం తెలుసుకోకుండా మనం కొంచెం వేరే వాళ్ళు చెప్పేటువంటి ట్రాప్లో మనం పడిపోవడం వల్ల మన మతాన్ని, మనకి ఇచ్చినటువంటి సంస్కృతి సాంప్రదాయాలు, మొట్టమొదటిగా చెప్తున్నాను నేను, వాళ్ళకి డిఫరెంట్ కావాలి, వేరియేషన్ కావాలి. ఆ వేరియేషన్స్ ఏంటో చెప్తాను నేను. బొట్టు పెట్టుకుని ఫస్ట్ కొనుక బొట్టు తీసేస్తారండి, బొట్టు ఉండదు.
బొట్టు అనేటువంటిది మనది, మన హిందూ ధర్మం ఏం చెప్తుంది అంటే, హిందూ మతంలో హిందూ మతం అనేటువంటిది ఒక ఒక ధర్మాన్ని పోలి ఉంటది. అది మానవ మనుగడకు, మానవ జీవన వాళ్ళకి ఎంతో రకమైనటువంటి మన యొక్క ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలని చెప్తుంది. మనిషి యొక్క జీవన విధానానికి, మనిషి మనుగడకు సంబంధించినటువంటిదే మన హిందూ ధర్మం. ఆ ధర్మాన్నే మనం ఈరోజు పాడు చేసేసుకుంటే ఇంక మనం రక్షించేవారు ఎవరుంటారు? అది మన యొక్క హైందవ సంస్కృతి సాంప్రదాయాలు అంటే చెప్తున్నాను. ఫస్ట్ కొండగా బొట్టు తీసేస్తారండి. ఆ బొట్టు మనం పెట్టుకోవడం వల్ల, నుదుటిని ధరించడం వల్ల అక్కడ నాడీ కేంద్రం, మనకి నాడీ కేంద్రం ఈ నుదుటి భాగం. ఆ భాగం అనేక రకాలైనటువంటి ఆ కుంకుమ ఏదైతే ఉందో ఆ కుంకుమ పెట్టుకోవడం వల్ల అనేక రకాలైనటువంటి నాడీ కేంద్రాలు ఉత్తేజంగా పనిచేస్తాయి. దానివల్ల ఆ బొట్టు పెట్టుకోవడం వల్ల వాళ్ళకి ఏంటంటే వీళ్ళు రాముని కొలుస్తారు కాబట్టి మనం ఏదో ఎవరినో పూ పూజిస్తున్నాం కాబట్టి వీళ్ళకి డిఫరెంట్ ఏదో ఉండాలి కాబట్టి ఆ బొట్టు తీసేస్తాం అంతే, బొట్టు తీసేసారు. తర్వాత చేతికి అలంకరణగా గాజులు వేసుకుంటాం మనం. ఆ గాజులు వేసుకుంటాం వల్ల ఈ యొక్క చేతికి ఉండేటువంటి మహిళలు ఎప్పుడూ కూడా ఇంట్లో ఇంటి పని అంతా చేసుకుంటూ ఉంటారు. వారికి గర్భం ధరించినప్పుడు కానివ్వండి, లేకపోతే ఋతుక్రమ సమయంలో కానివ్వండి, కొన్ని నాడులు ఎంతో ఉత్తేజంగా పనిచేయాలంటే ఈ గాజులు ఈ చేతి యొక్క మణికట్టు యొక్క ఉందన్నటువంటి ఈ నరాలను అన్నింటిని కూడా ఉత్తేజపరుస్తాయంటండి. అలాగే కాలికి మెట్లు, ఆ కాలికి మెట్టు పెట్టుకోవడం వల్ల గర్భసంచి చాలా ఉత్తేజపూర్వకంగా పనిచేస్తుందటండి. ఇవన్నీ కూడా మనకి ఋషులు పురాణాల్లో చెప్పినటువంటివే మేము చెప్పి ఇది అంతా కూడా. మరి వాళ్ళు గాజులు వేసుకోరు, బొట్టు పెట్టుకోరు, మెట్లు పెట్టుకోరు. మళ్ళీ దాంట్లో నాలుగు రకాలు, పెంతుకోస్తే ఒకటి, ఇంకోటి కోస్తే ఒకటి, ఇంకో కోస్తే ఒకటి, వాళ్ళలోనే మళ్ళీ నాలుగు విగ్రహారాధన చేయకూడదు అంటారు. మళ్ళీ వాళ్ళు పెట్టేదేమో విగ్రహం పెడతారు. మన ప్రసాదం వాళ్ళు తినరు, వాళ్ళ ప్రసాదం మనం తింటాం. అక్కడ మనం లోకువైపోతున్నాం. మన ఇంట్లోనే మన ఇంట్లోనే ఉంటారు తీసుకున్న వాళ్ళు, ఆ మతం తీసుకున్న వాళ్ళు. మన ప్రసాదం పెడితే వాళ్ళు తినరు, వాళ్ళ ప్రసాదం పెడితే మనం బాగోదేమని తెచ్చుకుంటాం. అంటే మనల్ని మనం గౌరవించుకుంటున్నాం. మీకు గౌరవం ఇస్తే నా గౌరవం మీరు ఇస్తారు అన్నది మనం పాటించుకున్నట్లయితే, నా ప్రసాదం తింటే మీ ప్రసాదం తింటామని అంటే అక్కడికి ఒక సమస్య ఏముండదు, క్లోజ్ అయిపోద్ది. కానీ మనం ఏం చేస్తున్నాము, మనకి అన్ని రకాలుగానే తెలుసు కాబట్టి అన్ని మతాలు ఒకటే అంటున్నాం. అన్ని మతాలు ఒకటి కాదండి. ఎందుకు అవుతుంది అన్ని మతాలు ఒకటైతే? అన్ని మతాలు ఒకటని మనం నమ్మేటప్పుడు మన ప్రసాదం వాళ్ళు తినమని ఎందుకు తినరు అంటే వాళ్ళ దేవుడు వాళ్ళు గొప్పగా అనిపిస్తున్నారు కాబట్టి వాళ్ళు తినట్లేదు. మరి మనం మన దేవుణ్ణి ఎందుకు తక్కువగా చూసుకోవాలి?
మన భగవంతుడే ఫస్ట్ కదా, మన భగవంతుడే మనకు ఫస్ట్, వాళ్ళకే ఫస్టే. పేరు సత్యనారాయణ ఉంటుంది, సత్యనారాయణ ఎవరు, ఆ శ్రీనివాసరావు ఎవరు, ఆ వెంకటేశ్వరరావు ఎవరు, వాళ్ళ తాత ఏ మతం, వాళ్ళ ముత్తాత ఏ మతం అంటే వాళ్ళు ఎవరో ఏదో చెప్తే వీళ్ళు మారిపోతున్నారు అంతే. తాత ముత్తాతల కాడి నుంచి వాళ్ళు హిందువులే, పూర్వాపరాలన్నీ పరిశీలిస్తే వాళ్ళు హిందువులే, కానీ ఏదో మాయలో పడి వెళ్ళిపోయారు అంతే. అవి ఖచ్చితంగా మన ఇంట్లో మన వీధిలోనే ఆ మార్పు అనేటువంటిది జరగాలి. ఎందుకంటే అది దేశానికి కూడా ప్రమాదం. అది ఇవాళ ఒక మతం మారితే మనకి ఒక శత్రువు పెరిగినట్లని లెక్క. ఇవాళ మనం వినాయక వ్రతం చేసుకున్నాం నిన్న, ఎంతో భక్తి శ్రద్ధలతో. ఆ పత్రికలన్నీ కూడా ఎంత విధానటువంటి దాంట్లో మీకు చెప్తారు, ఆ పత్రికల యొక్క విశేషత ఎంత ఉందో. ఆ ఇరవై ఒక్క పత్రాల పత్రికల్లో పత్రికల్లో ఎన్నో రకాలైనటువంటి ఆ ఆయుర ఆరోగ్యాన్ని పెంపొందించేటువంటి పత్రికలు అవి. మనం మామిడి తోరణం కడతాం. మామిడి తోరణం ఎందుకు కడతామండి? మామిడి తో ఇంటికి మామిడి తోరణం ఎందుకు కడతాం? ఒక రకమైనటువంటి ఆక్సిజన్ని మనకు అది అందిస్తుంది. కార్బన్ డైఆక్సైడ్ అది తీసుకుని ఆక్సిజన్ మనకు అందిస్తుంది. ఒక మొక్కను పూజిస్తాం మనం. వాళ్ళ మొక్కను పూజిస్తారా? మొక్కను పూజించరు. పసుపు వాడతారా? పసుపు యాంటీబయాటిక్. పసుపు మనం పూజ చేసేటప్పుడే గణపతితో స్టార్ట్ చేస్తాం పసుపు. అది కరోనా చాలా మందికి నేర్పింది, ఆ పసుపు ఎంతవరకు పనిచేస్తుంది అనేది. కరోనాలో పసుపు కలుపు నీళ్ళు తాగితే కూడా బతికిన వాళ్ళు ఉన్నారు. నిజంగా ఆశ్చర్యం వేస్తుంది మనం చెప్తే. అంత యాంటీబయాటిక్ పసుపు. మనం పాదాలకు పసుపు రాసుకుంటాం అంటే దాని అర్థం ఏంటి అంటే మన జీవన విధానం అంతా కూడా మన హైందవ సంస్కృతి సాంప్రదాయంలో భాగంగా మనకి మన మహర్షులు, మన ఋషులు మనకు అనేక గ్రంథాల్లో వీటి యొక్క ప్రాముఖ్యతను తెలుపుతూ మనకి ఆ భగవంతుడు ఇచ్చినటువంటి వరాలు కాబట్టి ఇవన్నీ కూడా వాటిని మనం ఎలా సద్వినియోగం చేసుకోవాలి ఏంటి అనేటువంటిది మనకి ఇచ్చినటువంటి సంపూర్ణ ఆయురారోగ్య ఔషధాలండి అవన్నీ. వీళ్ళు ఏం చేస్తారంటే అవి ఏవి కూడా వాడరు. మనం పెళ్ళిళ్ళలో అది అక్షతలు ఇస్తాం, వాళ్ళు పువ్వులు వేస్తారు. అంటే విరోధం, విరుద్ధం, ప్రతిదీ విరుద్ధం, ప్రతిదీ విరుద్ధమే. అది సారి మనకు మనం ఆలోచించుకుంటే మనకు తెలుస్తుంది. అది మనం ఏమి నిర్మూలించగలం. ఎందుకంటే వాళ్ళు మన ఇంట్లోనే, మా ఇంట్లోనే ఉండొచ్చు, మా ఇంట్లోనే ఉన్నారు.
వాళ్ళకి మనం మన ప్రసాదాన్ని, మన ప్రసాదమే అవసరంలా, మీరు ఇంట్లోకి వెళ్ళి చిన్న బెల్లం ముక్క పట్టుకుని వచ్చి ఆ క్రిస్మస్ రోజు నాడు అలా పట్టుకొచ్చి స్వీట్ కానీ బిస్కెట్ కానీ, నువ్వు ఈ బెల్లం ముక్క తిను నేను ఇది తింటానంటే వాళ్ళు తినరండి. వాళ్ళు అంత గట్టిగా అంత నమ్మకంగా ఉంటారు వాళ్ళు. మరి ఇదా ఇవాళ మరి మనం మనం చెప్పగలుగుతున్నాం అలాగా? అలా చెప్పినాడు మన ధర్మాన్ని మనం పాటించినట్లు అవుద్ది. అప్పుడే వాళ్ళకి అర్థమవుతుంది, ఆహా దీంట్లో ఎంత తేడా ఉందా అని అర్థమవుతుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను, మా కుటుంబంలో జరిగిన ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఒక మా పెదనాన్నగారు మనవడు ఒక ఆయన కాలం చేశారు. స్వయాన వాళ్ళ చిన్నాన్నగారు అబ్బాయి మతం పా పాస్టర్. అయితే ఆయన వచ్చాడు, స్వయాన చిన్నాన్నగారు అబ్బాయి కాలం చేశాడు, చూసేసి వెళ్ళిపోయాడు అంతే. అదేంట్రా మేమంటే ఇంకా దూరం, చింతాత పెత్తాత పెట్టలేం, నువ్వు అదేంటి వెళ్ళిపోతున్నావు ఏంటి? అదేంటంటే నాకు చల్లపల్లిలో మూడు వందల మంది చూస్తుంటారు నా కోసం, అక్కడ చర్చి, పెద్ద చర్చి, అక్కడ మూడు వందల మంది నాకు అక్కడ కోసం నా కోసం చూస్తుంటారు. అంటే ఇక్కడ ఇదేమైంది, ఈ మూడు వందల మంది కోసం వెళ్తున్నాడు తప్ప ఇక్కడ స్వయ రక్త సంబంధీకుడు పోయి బాధలో ఉన్నారు. మనం ఈ కార్యక్రమం ఆడు ఆడు క్రిస్టియనే, పోయినోడు క్రిస్టియనే, ఈ పాస్టర్ గారు క్రిస్టియనే. మరి ఉండి కార్యక్రమాన్ని వాళ్ళ పద్ధతిలోనే వాళ్ళు చేసుకుని కొంచెం ఉంటే మేము ఇంకా దూరం.